ఉదయం బాంబుల మోత, రాత్రులు దుమ్ము ధూళితో హసన్పర్తి మండలం మునిపల్లి గ్రామ వాసుల బాధ. గ్రామం చుట్టూ ఉన్న క్రషర్లతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కనీస నియమ నిబంధనలు పాటించని క్రషర్ క్వారీస్పై గ్రామస్తులు కన్నెర్ర చేస్తున్నారు.
మాది ఇక్కడ మునిపల్లిలో ఉన్న క్వారీల వల్ల మా విలేజ్కి చాలా డిస్టర్బెన్స్ జరుగుతుంది. వీళ్ళు దాదాపు నూట యాభై రెండు వందల ఫీట్లు నూట యాభై నుండి రెండు వందల ఫీట్ల మన బోర్ బోర్ పొక్కలు వేసి దాదాపు ఎనిమిది వేల నుంచి పదివేల ఫీట్లు ఒకటేసారి బ్లాస్టింగ్ లేపడం వల్ల మొత్తం విలేజ్ మొత్తం దుమ్మి దుమ్మి ధూళి అండ్ స్మెల్తో మొత్తం కప్పుకోపోతుంది. ఇళ్ళల్లో కూడా డస్ట్ వస్తుంది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే చెరువు పక్కన క్వారీ ఉండడం వల్ల ఈ క్వారీలకు వాటర్ రాకుండా మన కట్ట మట్టితోని వాటర్ రాకుండా కట్టేయడం వల్ల లాస్ట్ ఇయర్ చెరువు కూడా తెగిపోయింది. దానివల్ల ఇక్కడ ఉన్న ఎవరైతే మన మత్స్యకారులు ఉన్నారో వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ చుట్టుపక్కల మేము గేదెలను కట్టేసుకుంటే కూడా ఈ బ్లాస్టింగ్ రాళ్ళు వచ్చేసి గేదెల మీద పడి అట్లా కూడా చనిపోవడం జరిగింది. అట్లనే మా వీళ్ళు మా బాయిలకి వెళ్ళి బాటలు టిప్పర్లు తీసుకుపోకుండా ఒక మనిషిని కూడా చంపడం జరిగింది. వీళ్ళు వెనక డోరు పెట్ట డోరు పెట్టకుండా టిప్పర్లతోని ఈ మెటీరియల్ తరలిస్తుంటే మొత్తం రోడ్ల పైన పడి యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఆ చీకట్ల నైట్ని కూడా నడుపుతున్నారు. ఆ బండలు పడుతున్నాయి, తీయట్లేదు. దానివల్ల మనుషులు కూడా టూ వీలర్స్ మీద స్కిడ్ అయ్యి కింద పడుతున్నారు.
తెల్లారిందంటే దట్టమైన మేఘాలు గ్రామాన్ని కమ్ముకుంటున్నాయా అన్నట్లుగా దుమ్ము ధూళితో భారీ శబ్దాలతో గ్రామాన్ని అతలాకుతలం చేస్తున్నాయని, పేలుళ్ల ధాటికి గుండెలు గుబుల్లుమంటూ ఇండ్లు బీటలు వాలిపోతున్నాయని గ్రామస్తులు వాపోతున్నారు.
సారు, మాది పెంకటిల్లు. మరి కేసరి పడి అంత కూలుతుంది, మట్టి పడుతుంది, అన్నం తిన్నా కానీ ఇది అవుతుంది. మరి పరిస్థితి మంచిగా లేదు మాది. మరి ఏందన్నట్టు బాంబులు పెట్టి అంత కూలుతుంది, చేస్తుంది, తింటా అంటే పడుతుంది, అంత వెచ్చిపోయలేక సత్తాను, కవర్లు కప్పుకుంటాను. మరి ఏంది మేము ఉన్నానా పోవన్నా ఈ బాంబులు చేయబట్టి లారీలు పోతా అంటే మస్తు దుబ్బ అవుతుంది, ఇల్లు నిండుతుంది, చేస్తుంది సార్. మరి మా పరిస్థితి ఇట్లున్నది.
పేలుళ్ల ధాటికి బండరాళ్లు వచ్చి ఇంటి పైకప్పుపై పడడంతో దెబ్బతింటున్నాయని గ్రామస్తులు వాపోతున్నారు. మునిపల్లి గ్రామ వాసులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని కాలాన్ని వెల్లదీస్తున్నారు. మునిపల్లి గ్రామం చుట్టూ అనేక క్రషర్ క్వారీలు ఉన్నాయి. దానిలో అధికారికంగా నడిచేటివి కొన్ని, అనాధికారికంగా రాజకీయ నాయకుల అండదండలతో నడిచేటివి మరికొన్ని ఉన్నాయి. గతంలో క్రషర్లకు కావాల్సిన మెటీరియల్ కొంచెం కొంచెంగా అందించేది. ప్రస్తుతం రాజకీయ నాయకుల అండదండలతో ఇష్టానుసారంగా బ్లాస్టింగ్లు పాల్పడుతున్నారు. భారీ పేలుళ్లకు అమోనియం నైట్రైట్ను ఉపయోగించడంతో ఇంటి భవనాలు పగుళ్లు ఇస్తున్నాయి. పేలుళ్ల నుంచి వచ్చే రాళ్ల ద్వారా అనేక మంది గ్రామస్తులు గాయాల పాలయ్యారు. ఈ క్రషర్ క్వారీలో భారీ నుంచి గ్రామాన్ని కాపాడాలని, పంట పొలాలను కాపాడాలని గ్రామస్తులు వేడుకు.